సొంత పార్టీ నాయకులకు జనసేన పార్టీ అధినేత pawan kalyan తాజాగా షాక్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా తనను బెదిరించేవారు ఎవరైనా సరే పార్టీ నుంచి వెళ్లిపోవచ్చని, అలా వెళ్లిపోయినా తాను భయపడనంటూ కూడా డైరెక్ట్ గానే వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. జనసేన ప్రజాప్రతినిధులకు నిర్వహించిన సత్కార కార్యక్రమంలో కూడా pawan kalyan ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అందరినీ ఆందోళన కలిగిస్తోంది. కూటమి విజయానికి మనం తీసుకున్న నిర్ణయాలే చాలా కీలకమని కూడా తెలిపారు. ముఖ్యంగా తను ఉప ముఖ్యమంత్రి అవుతానని అనుకోలేదని చాలా గొప్ప విజయం సాధించినట్లుగా పవన్ వెల్లడించారు. గత ప్రభుత్వంలో స్వేచ్ఛ ఉండేది కాదన్నారు. గతంలో 7% నుంచి 20% వరకు జనసేన పార్టీ ఓటింగ్ శాతం పెరిగిందంటూ తెలిపారు. ఇదంతా కూడా జనసేన బలమై అంటూ తెలిపారు. వైసీపీ నేతలు మనకు ప్రత్యర్థులే తప్ప శత్రువులు కాదని కూడా pawan kalyan తెలియజేశారు. వాళ్ళు మిమ్మల్ని శత్రువులుగా భావించవచ్చు, కానీ వైసీపీ నేతలు చేసిన తప్పుల్ని మనం చేయకూడదు అంటూ తెలియజేశారు. వైసీపీ నేతలు ఎవరైనా తప్పు చేసి ఉంటే వారిని చట్టపరంగానే శిక్షించాలి అంటూ pawan kalyan తెలిపారు. వైసీపీ నేతలను, కార్యకర్తలను వేధించడం లేదా సోషల్ మీడియాలో కించపరిచేలా చేయకూడదని కూడా తెలిపారు. మనం గెలిచామని అధికారులను ఇబ్బంది పెట్టేలా మాట్లాడకూడదని, కుటుంబ సభ్యుల్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పాల్గొనకుండా చూడాలి అంటూ తెలియజేశారు. రౌడీయిజం చేయకూడదు అంటూ పార్టీ నాయకులకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది pawan kalyan. సొంత పార్టీ నాయకులు ఎదిరించినా లేకపోతే సొంత పార్టీ నాయకుల్ని సోషల్ మీడియాలో హెచ్చరించే వాళ్లను కూడా వదులుకోవటానికి తాను సిద్ధంగానే ఉన్నానంటూ తెలిపారు. మహిళలను కించపరిచేలా తన సొంత పార్టీలో ఉంటే కుదరదు అని కూడా తెలిపారు. క్రమశిక్షణతో పాటు ప్రతి ఒక్కరూ సమన్వయంగా నడుచుకోవాలి అంటూ తెలిపారు.